ఈ వీడియోలో మీకు ఒక మూడు రకాల చెట్ల గురించి చెప్తాను. ఫస్ట్ మొక్క వచ్చేసి నీలగిరి చెట్టు అండి. ఈ నీలగిరి చెట్టు ఆకులు మీరు స్నానం చేసేటప్పుడు ఈ ఆకులు కానీ వేసుకొని స్నానం చేస్తే మీకు ఒళ్ళు నొప్పులు అనేవి తగ్గుతాయి. దీన్ని ఆవిరి పడితే మీకు జలుబు, పర్షం లాంటివి కూడా చాలా ఈజీగా తగ్గిపోతాయి అన్నమాట. మీ ఇది వచ్చేసి క్యాక్టస్ ప్లాంట్ అండి. ఇది ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. ఇది ఫ్రూట్లోకి మారిన తర్వాత ఈ ఫ్రూట్ తింటే మీకు చాలా యాంటీ ఆక్సిడెంట్స్ వస్తాయి. ఇది చాలా రేర్గా కనిపిస్తుంది మన ఏరియాలలో అయితే. ఇది వచ్చేసి మందారం చెట్టు అండి. ఈ మందారం చెట్టుకి మీకు ఎక్కువగా కనిపించేది ఈ యొక్క పురుగు అనమాట. ఈ పురుగును మీరు సల్ఫ్ సర్ఫ్ వాటర్తో స్ప్రే చేసుకుంటే ఈ పురుగు అనేది చచ్చిపోవడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.